నీలో ఉన్న విశ్వాసాన్ని బట్టి నీకు ఎంత అవసరమో ఆయన తెలియని రీతిగా సమకూర్చి నువ్వు అనుకున్న దానిని నీ చేత ఆయన చేపించగలడు. అది నిరీక్షణ. జీవం ఆయన చేతిలో ఉంది. నిరీక్షణకు నిజ స్వరూపము నెరవేర్చే కృప కూడా ఎవరి చేతిలో ఉంది? ఆయన చేతిలోనే ఉంది. కానీ నువ్వు స్ట్రాంగ్ మైండ్ కలిగి ఉండాలి. ఆ స్ట్రాంగ్ మైండ్ ఏంటంటే, ఎస్ నేను ఫలాన్ని చేస్తానండి, నా దేవుడి ద్వారా నేను దీవించబడతాను. That is the strong mind. నువ్వు దాని కొరకే ఎదురు చూడాలి, దాన్ని చేయడానికే ప్రయత్నం చేయాలి. దాన్ని పొందుకునేంత వరకు నీ ప్రార్థన జీవితము, ఆధ్యాత్మిక జీవితము, నీ భక్తి జీవితము అన్ని రంగాలుగా నువ్వు ఎదుగుతూనే ఉండాలి. తప్పక దేవుడు నీకు అనుగ్రహింపజేస్తాడు. నీకు అర్హత లేకపోయినాను అర్హునిగా చేసే కృపను దేవుడు నీకు అనుగ్రహింప చేస్తాడు. అదే నిరీక్షణ జీవము. ఏంటది? ఒకటే గుర్తుపెట్టుకోండి, లోకంలో జీవము ఎవరి చేతిలో ఉంది? అందరి మాట చెప్పాలి. జీవం అంటే ఏంటి? ప్రాణాన్ని ఇచ్చే కృప. ప్రాణమునిచ్చే కృప, దాన్ని ఏమంటాము? జీవం. అందుకే నేనే జీవము అంటాడు. ఈ లోకంలో మనిషి ప్రా మనిషికి ప్రాణాన్ని ఇవ్వగల కృప యేసయ్యకి తప్ప ఎవరికి లేదు ఈ లోకంలో. జీవమిచ్చే కృప ఆయన చేతిలో ఉంది. That is the hope, నిరీక్షణ. భవిష్యత్తు నీకు తెలీదు, ప్రజెంట్ కంటిన్యూస్ మాత్రమే నీకు తెలుసు. దీన్ని బట్టి నీ భవిష్యత్తు నువ్వు నిర్ణయించలేవు. నీ భవిష్యత్తును మలిచే శక్తి ఎవరి దగ్గర ఉంది? దేవుని దగ్గర ఉంది. ఆ దేవుని పైన ఆధారపడే మనసు ఎవరి దగ్గర ఉంది? మీ దగ్గర ఉంది. దేవుని దగ్గర ఏముంది? భవిష్యత్తు నిర్ణయించే కృప ఉంది. ఆ దేవుని పైన ఆధారపడే మనసు ఎవరి దగ్గర ఉంది? చెప్పండి గట్టిగా. మన దగ్గర ఉంది. ఇది గుర్తుపెట్టుకోండి. దీన్ని మనం యూజ్ చేస్తే అప్పుడు దేవుని కృప దేవుడు యూజు చేస్తాడు. ఇది యూజ్ చేయకుండా దేవుని కృప రావాలంటే ఎన్నటికి దేవుడు ఇవ్వనే ఇవ్వడు. దేవుడు అంటాడు, నువ్వు కాకపోతే ఇంకొకరు వస్తారు పోవాయా అంటాడు. నువ్వు కాకపోతే నీకు మించిన వాళ్ళు వస్తారు అంటాడు దేవుడు.
అది ఆయనకున్నటువంటి స్ట్రాటజీ. కనుక మనం ఏం చేయాలి అంటే, మన ప్రాణాన్ని మనం కాపాడుకోలేం కాబట్టి భవిష్యత్తులో మన ప్రాణాన్ని మనం కాపాడుకునేటువంటి దేవునికి మనల్ని మనం అప్పచెప్తూ, నా శరీరము, నా ఆత్మ, నా ప్రాణము, నా మనసు అన్నీ నీ స్వాధీనంలో ఉన్నాయి ప్రభా, ముదిమి వచ్చు వరకు నన్ను కాపాడువాడవు నీవే అంతే. ఎందుకో తెలుసా? నేను సాధించాలి కాబట్టి, నేను ఆశీర్వాదాలు పొందుకోవాలి కాబట్టి. నేను దరిద్రుడిగా చచ్చిపోవడం నాకు ఇష్టం లేదు ప్రభువా, నేను అవమానపరచు చచ్చిపోవడం నాకు ఇష్టం లేదు ప్రభువా, నేను ఏమీ చేయలేని వాడిగా చనిపోవడం నాకు ఇష్టం లేదు ప్రభువా. ఈ లోకంలో ఏదో ఒకటి సాధించి కానీ నా కుటుంబానికి, నా బిడ్డలకు, నా తల్లిదండ్రులకు, నా సమాజానికి ఆశీర్వాదకరంగా నేను మారాలి. మారాలి అంటే నా నిరీక్షణ నిజస్వరూపముగా మార్చబడుతుంది కాబట్టి నీ ఆశీర్వాదాలు నేను పొందుకోవడానికి నిరీక్షణ కలిగి నీ వైపు చూసి ప్రయాణం చేస్తున్నాను అంతే. ఆ హోప్ నువ్వు కలిగి ఉండు, అద్భుతాలు దేవుడు చేస్తాడు. ఎవరు చేస్తారు చెప్పండి గట్టిగా? దేవుడు చేస్తాడు. ఆ హోప్ నీకు లేదనుకో, నువ్వు ఎన్నటికీ దేవుని అద్భుతాలు చూడలేవు. నీ లైఫ్ని నువ్వే పాడు చేసుకుంటూ ఉన్నావు.